నర్మదా వాళ్ళ నాన్న రామరాజు దగ్గరికి వచ్చి మీ కొడుకుని మా ఇంటికి ఇల్లరికంగా పంపించేయండి, మేము చాలా బాగా చూసుకుంటాం, అలాగే గవర్నమెంట్ జాబు వచ్చే విధంగా నేను చేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రామరాజుకి అయితే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా వాళ్ళ నాన్న మాత్రం అవును నీ కొడుకుని ఎంత హుందాగా చూస్తావు అంటే నా ఇంటికి వచ్చిన తర్వాత అంత బాగా చూసుకుంటాను నేను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రామరాజు అయితే చాలా కోపంగా గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడికి నర్మదా, సాగర్, వేదవతి వాళ్ళు వస్తూ ఉంటారు. ఏం జరిగింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు ఆయన ఇంటికట వీడు ఇల్లరికం వెళ్ళిపోవాలంట, అక్కడ హుందాగా ఈయన చూసుకుంటాడంట, ఏం మాట్లాడుతున్నారో ఈయనకి అర్థమవుతుందా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మదా వాళ్ళ నాన్న అవును నేను మాట్లాడింది కరెక్ట్గానే మాట్లాడుతున్నాను కదా, నా అల్లుడిని కూతుర్ని చాలా చక్కగా చూసుకుంటాను అంటే అందులో తప్పేముంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అయినా నీ కొడుకే చెప్పాడు మా నాన్న దగ్గరికి వచ్చి మాట్లాడండి, మీ కూతురు మా ఇంట్లో సంతోషంగా ఉండటం లేదు, మిమ్మల్ని ఎంతసేపు గుర్తు చేసుకొని బాధపడుతుంది, మా నాన్నగారి దగ్గరకు వచ్చి మాట్లాడండి అంటేనే మేము ఇప్పుడు వచ్చి మీ దగ్గర మాట్లాడుతున్నామని చెప్పేసి అయితే రామరాజుతో అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రామరాజు అయితే చాలా కోపంగా సాగర్ దగ్గరికి వెళ్ళి ఏంట్రా నర్మదా మన ఇంట్లో సంతోషంగా ఉండటం లేదు అని వాళ్ళకి చెప్పావా, అలాగే నువ్వు ఇల్లరికం వెళ్ళిపోవడానికి రెడీ అయిపోతున్నావన్నమాట, అయితే నీ నిర్ణయం నువ్వే తీసుకో అని చెప్పేసి అయితే అక్కడ నుండి చాలా కోపంగా వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న నర్మదా, సాగర్ వాళ్ళు అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో భాగ్యం భద్రావతి దగ్గరికి వచ్చి మీరు నాకు ఒక హెల్ప్ చేయాలి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న భద్రావతి అయితే నేనేం హెల్ప్ చేయాలి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. నేనే హెల్ప్ చేయలేను అని చెప్పేసి అయితే భద్రావతి అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న భాగ్యం అయితే మీరు హెల్ప్ చేయరా, సరే అయితే నేను విశ్వక్కి అమూల్యకి లింక్ కలపడంలో మేము కూడా ఎలాంటి హెల్ప్ చేయము అని చెప్పేసి అయితే అనేస్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న భద్రావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భద్రావతి భాగ్యం దగ్గరికి వెళ్ళి నేనేం హెల్ప్ చేయగలను మీకు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భాగ్యం మాత్రం మాకు ఆ నర్మద ఒక చిచ్చులాగా మొదలయ్యింది, తను మమ్మల్ని బంకమట్టిలాగా వదలకుండా మమ్మల్ని ఏపుకు తినేస్తుంది, నా కూతుర్ని ఆ ఇంట్లో ఉంచే విధంగా చూడటం లేదు, అసలు ఆ నర్మదాకి ఆ జాబు ఎలాగైనా సరే పోయే విధంగా మీరే చెయ్యాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న భద్రావతి విశ్వక్ వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న భద్రావతి మాత్రం నేను ఈ హెల్ప్ చేయలేను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భాగ్యం అయితే మేము కూడా ఈ అమూల్యకి విశ్వక్కి మధ్యన ఏ హెల్ప్ చేయము అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న విశ్వక్ అయితే అత్త మనకి కూడా మొన్న బెదిరించింది కదా, మనం ఎలాగైనా సరే వీళ్ళకి హెల్ప్ చేయాల్సిందే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ భద్రావతి అయితే సరే నేను చూసుకుంటాను అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వల్లి అయితే చాలా సంతోష.